కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఎటో వైపు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు నేను పాడిన రెండు దేశభక్తి గీతాలు నైంటీస్ కిడ్స్కి బాగా విని విని ఉన్న పాటలు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మేము చిన్నప్పుడు రేడియోలలో ప్రతి రిపబ్లిక్ డేకి, ఆగస్ట్ పదిహేనుకి ఎక్కువగా వినే పాటలు ఇవేనండి. ఈ పాటల్ని దేశభక్తి గీతాలు అనేకంటే మహాపురుషుల గురించి, యుగ పురుషుల గురించి, చరిత్రను తిరగరాసిన మహానుభావుల గురించి తెలిపే పాటలు అనవచ్చండి. ఇప్పుడు అంతటి మహోన్నతమైన వ్యక్తిని నేను మీకు చూపించబోతున్నాను. చూడండి, మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా ఈ మహోన్నతమైన యుగపురుషుడు ఎవరా అని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారండి. నీకు ఒంటి మీద వేసుకోవడానికి చొక్కా లేకపోయినా పర్వాలేదు, కానీ అదే డబ్బులతో ఒక మంచి పుస్తకం కొనుక్కోమని చెప్పిన మహా వ్యక్తి. మన విజయవాడ నగరంలో నడిబొడ్డున పీడబ్ల్యూటీ గ్రౌండ్లో ఆకాశమంత ఎత్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మన జాతి ప్రతిష్టకు, మన దేశ ఔన్నత్యానికి ప్రతీకలండి. ఇటువంటి మహోన్నతమైన నాయకుల విగ్రహాలు చిరకాలం చరిత్రలో నిలిచిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ విగ్రహ ఆవిష్కరణ పూర్తయింది, కానీ నేను ఈ వీడియో తీసింది ఇంకా విగ్రహం పూర్తిగా కట్టుబడి అవ్వకముందండి. ఇక్కడ ఒక పక్క కూలీలు, మరొక పక్క మేస్త్రులు, ఒక ప్రక్క జేసీబీలు, మరొక పక్క ట్రాక్టర్లు విరివిగా పనులు జరుగుతున్నప్పుడు నేను వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ లోపలికి వెళ్ళలేదులే, కానీ బయట నుంచే వీడియో తీసుకున్నామండి. ఒకవేళ లోపలికి వెళతామని అడిగితే అనుమతించేవాళ్లేమో, కానీ అసలు ఆ సుందర విగ్రహాన్ని చూస్తూనే నేను ఆహా, ఎంత గొప్పవాడు, జాతి మొత్తాన్ని ఒకే తాటిపై నడిపించగలిగిన గొప్ప మహానాయకుడు, మహానుభావుడు అంటూ ఆయన గొప్పతనాన్ని గురించి మా వారికి చెబుతూ మైమర్చిపోయానండి. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఎక్కువగా వినేది స్వాతంత్ర సమరయోధుల గురించి, మన దేశాన్ని, మన హక్కులని కాలరాసిన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎవరు ఎలా పోరాడారు అనే వాటి గురించి మా నాన్నగారు ఎక్కువ చెప్పేవారండి. అలా నాకు దేశ నాయకుల గురించి చాలా తెలుసు. కులాల పేరుతో, మతాల పేరుతో, జాతుల పేరుతో, వర్గాల పేరుతో తక్కువ చేయబడి అణిచివేయబడుతున్న ఒక వర్గం పక్షంగా ఆయన నిలబడి మాట్లాడలేని అనేక గొంతులకు ఆయన ఒక గొంతుకగా మారాడండి. ఇది మీ హక్కు, మీరు మాట్లాడండి, అందరం మనుషులం, అందరం సమానమే అంటూ ప్రతి ఒక్కరికి ఆలోచనలు కలిగించిన ఆదర్శనీయుడు. అంతేకాదు, మన దేశానికి రాజ్యాంగాన్ని రచించి ఇది తప్పు, ఇది ఒప్పు, కొన్ని చట్టాలను రూపొందించి ఈ తప్పులు చేసిన వారికి చట్ట ప్రకారం ఈ శిక్షలు వర్తిస్తాయి, చట్టానికి కొన్ని ప్రత్యేక హక్కులున్నాయి అని చట్టాల గురించి, అధికారాల గురించి ఏమీ తెలియని వారికి కూడా ముసాయిదా కమిటీలు వేసి ప్రతి ఒక్కరికి తెలియజేసిన గొప్ప రాజకీయవేత్త. నాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వ్యక్తిత్వంలో బాగా ఇష్టమైనది ఏది అని ఎవరైనా అడిగితే నేను రెండే విషయాలు చెప్తాను ఫ్రెండ్స్. మొట్టమొదటిగా, ఎవరైతే తక్కువ చేయబడుతున్నారో, ఎవరైతే వారి హక్కులు కోల్పోతున్నారో వారి వాడి గళం విప్పి గొంతెత్తి ఇది నా హక్కు, నాకెందుకు లేదు, నాకెందుకు రాదు అని అడగగలిగే ధైర్యం, స్థైర్యం కావాలని, ప్రశ్నించడం నేర్చుకోవాలని ఆయన ప్రతి ఒక్కరికి నేర్పించారు. ఆ క్వాలిటీ అంటే నాకు చాలా చాలా ఇష్టం. మరొకటి, మంచి పుస్తకాలని మంచి స్నేహితులుగా భావించండి. ఎందుకంటే మనుషులతో సహవాసం చేస్తే కొంతకాలానికి శత్రుత్వం వస్తుందేమో కానీ పుస్తకాలతో సహవాసం చేసిన వాడు ప్రపంచ జ్ఞాని అవుతాడు అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాట అని నా చిన్నతనం నుంచే మా నాన్నగారు మాకు చెప్తూ ఉండేవారండి. ఇలాంటి మహానాయకుడు గురించి, మహోన్నతమైన వ్యక్తి గురించి మనం ఎంతసేపు మాట్లాడుకున్నా అది చాలా తక్కువేనండి. కానీ మన తెలుగు జాతి చరిత్రలో ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం అనేది మన దేశానికి, మన జాతికి ఒక ఖ్యాతి కిరీటంగా మిగిలిపోతుందనే మాట మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అంగీకరించాల్సిందే ఫ్రెండ్స్. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే తప్పక ఒక లైక్ చేయండి. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పట్ల మీకున్న అభిప్రాయం ఏమిటి అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి. నేను మీ మహా, Mahathomuchatlu.